నమస్తే అండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో వచ్చే సంకటహర చతుర్థి రేపే జరుపుకోవాలి. అంటే ఏప్రిల్ పదహారు బుధవారం, చైత్రమాసంలో వచ్చే మొదటి సంకటహర చతుర్థి అండి. ఈరోజు సంకటనాశన గణేశునికి ఎలాంటి స్తోత్రంతో పూజించుకోవాలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే మనం ఏ స్తోత్రాన్ని పఠించినా దాని పూర్తి అర్థాన్ని తెలుసుకొని ఆ స్తోత్రం పఠించడం వలన ఫలితం దక్కుతుందని పురాణాల్లో చెప్పబడింది. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్య ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేర్గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయాః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఈ స్తోత్రం యొక్క అర్థం ఏంటంటే, ఆయుస్సు పెరగాలని, మనం కోరిన కోరికలు నెరవేరాలని గౌరీపుత్రుడైన వినాయకుణ్ణి శిరస్సు వంచి నమస్కరించిన ఎడ్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అని. గౌరీపుత్రుడైనటువంటి వినాయకునికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భక్తుల హృదయంలో స్థిరంగా ఉండే గణాధిప, మా ఆయుస్సును పెరిగించి మా యొక్క పనులు ఏదైతే కోరికతో పూజను మొదలు పెడతామో ఆ కోరిక తీరాలని కోరుకుంటున్నాం. ఇందులో గణపతి యొక్క పన్నెండు నామముల గురించి చెప్పబడిందండి. మొదటిది వక్రతుండం. వక్రతుండం అంటే వంకరగా ఉండే తొండం. రెండవది ఏకదంతం, అంటే గణపతికి ఒకే దంతం ఉంటుంది కాబట్టి ఏకదంతం అన్నారు. మూడవది కృష్ణ పింగాక్షం. కృష్ణ అంటే నీలిరంగు.
అంటే నల్లగా నలుపు రంగులో ఉండే, పింగాక్షం అంటే ఎరుపు రంగు, అంటే ప్రకాశంతో ఉండేటటువంటి నేత్రాలు గలవాడు అని అర్థం. ప్రకాశించినటువంటి ఎర్రని నేత్రాలు గలవాడు అని అర్థం. నాల్గవది గజవక్త్రం. గజ అంటే ఏనుగు, వక్త్రం అంటే ముఖం, ఏనుగు ముఖం గలవాడు. ఐదవది లంబోదరం. లంబోదరం అంటే ఉదరం అంటే పొట్ట, పెద్ద ఉదరం గలవాడు అని అర్థం. ఆరవది వికటమేవచ. వికటమేవచ అంటే శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించువాడా అని అర్థం. ఏడవది విఘ్నరాజ, విఘ్నాలను తొలగించువాడు. ఎనిమిదవది ధూమ్రవర్ణం, పొగలాంటి తెల్లని శరీరకాంతి కలిగినవాడు. తొమ్మిదవది పాలచంద్రం, బాలచంద్ర రేఖను నుదుటున కలవాడు. పదవది వినాయకం, విశిష్టమైన నాయకుడు అని అర్థం. పదకొండవది గణపతి, ప్రమథ గణములకు అధిపతి అయిన వాడు. పన్నెండవది గజాననం, ఏనుగు వంటి ముఖం కలిగిన వాడు అని అర్థం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః నచ విఘ్న భయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. ఈ పన్నెండు నామాలను ఎవరైతే ప్రాతకాలం అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు పూటలా పఠిస్తారో వారికి ఎటువంటి విఘ్నాలు ఉండవు. వాళ్ళు కోరిన కోరికలు ఫలిస్తాయి. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, పుత్రార్థి లభతే పుత్ర, మోక్షార్థి లభతే గతిం. విద్య కోరిన వారికి విద్య లభిస్తుంది, ధనం కోరిన వారికి ధనం లభిస్తుంది, పుత్రార్థులకు సంతానం, మోక్షార్థులకు మోక్షాన్ని లభిస్తుంది. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయాః. ఏదైనా మన మనసులో ధార్మికమైనటువంటి కోరికతో ఈ గణపతి స్తోత్రాన్ని కనుక పఠిస్తే ఆరు నెలల్లో ఫలితం దక్కుతుందండి. సంవత్సరం పాటు ఈ స్తోత్రాన్ని పఠిస్తే ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది. మీ ధర్మబద్ధమైన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఈ స్తోత్రాన్ని వ్రాసి ఎనిమిది మంది బ్రాహ్మణులకు సమర్పిస్తే ఆ గణపతి యొక్క అనుగ్రహం వలన అన్ని విద్యలు లభిస్తాయని శ్రీ నారద పురాణంలో చెప్పబడింది. ఈ విధంగా సంకటనాశన గణేశ స్తోత్రం యొక్క భావాన్ని తెలుసుకొని ఆ స్తోత్రాన్ని పఠించడం వలన ఆ గణపతి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఓం శ్రీ గణాధిపతయే నమః.